హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు వెజ్ పాస్తా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ టైమ్స్లో వేడి వేడి స్నాక్ కింద చాలా బాగుంటుందండి. ఇలా రౌండ్ షేప్ ఉండే పాస్తాను తీసుకున్నాను నేను. Pizza sauce, tomato sauce, garam masala, cheese slices తీసుకున్నాను. ఒక బాండీ స్టవ్ మీద పెట్టుకొని అందులో పాస్తా వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వాటర్ అవి మునిగేంత వరకు యాడ్ చేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే గట్టి ఉంటలాగా కట్టుకుంటాయి. ఒక బాండీ స్టవ్ మీద పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే కట్ అయితే అవి బాగా ఉడికినట్టండి. తర్వాత బీన్స్ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. నేను ఫోర్ స్లైసెస్ వేసుకుంటున్నానండి ఇందులోకి. నేను వెజిటబుల్స్ బాగా మగ్గిన తర్వాత పాస్తాను అందులోకి వేసుకొని కొంచెం garam masala, cheese slices, tomato sauce, pasta sauce వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. టమాటా సాసు మైనీస్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. Thanks for watching.